బెడ్ ఎవడైనా trial ఇస్తారు బేటా?
ఇంత జాబ్ చేస్తున్నా, ఇంత పెద్దగా అయిండు కొడుకు, ఇంత ఇజ్జతు ఇయ్యాలే వానికి. ఏం లేదు. షీ.
కొడతా నేను ప్రామిస్ చెప్తున్నా, నేను బ్లాగ్ చూసేటప్పుడు ఇది గిన్నె లేకపోవాలి.
ఏంది?
ఇప్పుడైతే నీ రూమ్లో వేసుకో, నేను ఒకరోజు వండుకొని తర్వాత మా రూమ్లో షిఫ్ట్ చేసుకుంటా. ఇప్పుడే కష్టపడా.
నువ్వు డాడీ కాళ్ళు కాళ్ళు కడుక్కోండి, కాళ్ళు కడుక్కోండి, సాక్స్ వేసుకోండి. అప్పుడు Hello Rathnaluuu, welcome to the new vlog and you're back in town again. Hi,
Hello,
how are you feeling mummy? I'm back in town.
నేను ఫీల్ అయ్యేదాకా నువ్వు ఎప్పుడు ఉంటున్నావురా సిటీలా? కాఫీ లేదు ఏం లేదు, కానీ ఆడు ఫస్ట్ బయట బెడ్ ఉన్నది, మొన్ననే వచ్చింది, నువ్వు ఎప్పుడు వస్తావా అని చూస్తున్నాం దానికోసం. పోయి ఫస్ట్ బెడ్ పైన వేసి రాపోన్రి.
అంటే
పో బేటా ప్లీజ్, సతాయించకు నాన్న పో.
ఇప్పుడు లేపనీకి వచ్చిందా నేను ఇంటికి? ఇప్పుడు అది
ఎవరి కోసం రా బుక్ చేసింది? నీ రూమ్లకే కదరా బుక్ చేసింది. అది లేపనికి వచ్చిన.
ఇప్పుడు నా రూమ్లోకి అంటారు, పైకి వచ్చినాక ఇప్పుడు అన్బాక్స్ చేసినాక మంచిగా ఉంటుంది బెడ్. అది చిన్న వీళ్ళ రూమ్లోకి వేసుకుంటారు, అది వీళ్ళ పాత బెడ్ నా ముఖాన కొడతారు నా రూమ్లోకి. ఇదంతా కాదే, అయితే కాఫీ అన్న పోయి లేకపోతే ఆ బెడ్ అన్న ఎత్తుదాము, ఏదో ఒకటి చేద్దాము.
సరే, ఇంకా పనులు అసంటోళ్ళకి ఛాయ్ పోసుకొని పని చేయించుకుంటాం కదరా. ఇక కొడుకు పోయినా నాన్న, కొడుకు పోస్తా. కాఫీ పోసినాక బెడ్ అయితే పైన పెడతావు కదా మరి.
ఇప్పుడే ఎత్తుతా పాయి కదా, దాని తర్వాత కాఫీ తాగుదాం.
వద్దు, ఆహా కాఫీ తాగినాకరా.
ఏమొద్దు పా అమ్మా.
సరే పా.
పనోళ్ళకట చాయ్ పోసి పెడుతుందట, నాకట కాఫీ పోస్తుందట. ఏం కంపారిజన్ చేస్తుంది అసలు? ఇంత జాబ్ చేస్తున్నా, ఇంత పెద్దగా అయిండు కొడుకు, ఇంత ఇజ్జతు ఇయ్యాలే వానికి. ఏం లేదు. షీ.
మాటలు మాట్లాడతావు కదరా, జిమ్ము గిమ్ము, నేను ఇంత ఎత్తుతా అంత ఎత్తుతా.
వెయిట్ ఉన్నప్పుడు తర్వాత.
జోర్లగా అక్కర్.
అంత జోర్లాగా అంత బరువు ఏం లేదు,
కానీ గ్రిప్ లేనట్టుంది కదా నాన్న.
గ్రిప్ లేదు అందుకని వెళ్ళట్లే. నీ బెడ్ ఎక్కడ ఉందా డాడీ? ఇప్పుడు ఏంది, మా రూమ్లోనా మీ రూమ్లోనా బెడ్?
ఇప్పుడైతే నీ రూమ్లో వేసుకో, నేను ఒకరోజు వండుకొని తర్వాత మా రూమ్లో షిఫ్ట్ చేసుకుంటా. ఇప్పుడే కష్టపడా.
బై the way guys, నేను ఈ mattress ని ఎమ్మా mattress వాళ్ళ దగ్గర నుంచి ఆర్డర్ చేసిన. And the interesting part is, bed మీద 100 days trial ఉంది.
మాకు బెడ్ ఎవడన్నా ట్రయల్కి ఇస్తారు బేటా?
ఎస్, మీరు విన్నది కరెక్టే, 100 days free trial ఇస్తున్నారు. మీరు ఈ mattress 100 days use చేసి ఒకవేళ మీరు సాటిస్ఫైడ్ లేకపోతే మీరు ఇది రిటర్న్ చేయొచ్చు. అండ్ ఆల్సో ఇది డెలివరీ వచ్చినప్పుడు వాక్యూమ్ సీల్డ్ అండ్ రోల్ ప్యాక్లు వస్తుంది. నేను బేసిక్ గా ఇంటర్నెట్ లో నా రూమ్ కోసం ఒక మంచి mattress వెతుకుతుంటే I came across this website. వీళ్ళు యూరోప్ లోనే the best selling mattress and ఇప్పుడు ఇండియాకి కూడా వచ్చినారు. వీళ్ళు no cost EMI and free and fast shipping కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రెసెంట్ వీళ్ళు 33 కంట్రీస్ లో ఉన్నారు అండ్ వీళ్ళ mattress మీద 15 years warranty కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. వీళ్ళు ఈ కవర్ అంతా కట్ చేయడానికి ఒక కట్టర్ ఇంకా మాన్యువల్ కూడా ఇచ్చినారు ఎట్లా యూజ్ చేయాలని. అయితే నేను వెబ్సైట్ చూసినప్పుడు అక్కడ మెన్షన్ చేసి ఉండే, మీ పక్కన వాళ్ళకి అస్సలు డిస్టర్బ్ కాదు మీరు ఎంత ఎగిరినా అని. సో నేను ఒక వాటర్ గ్లాస్ పెట్టి పొట్టు పొట్టు దుంకిన అండ్ that's actually true, ఒక్క చుక్క కూడా కింద పడలే. అండ్ mattress లో కూలింగ్ సెన్సేషన్ ఉండడం వల్ల సమ్మర్ లో కూడా చాలా కూల్ గా ఉంటది. ఆర్థోపెడిక్ సపోర్ట్ తో వస్తుంది కాబట్టి ఎటువంటి బాడీ పెయిన్స్ కూడా ఉండవు. అండ్ mattress చాలా కంఫర్టబుల్ గా ఉంటది because of the 6 layer structure inside the bed. And ఇప్పుడు బ్లాక్ ఫ్రైడే సేల్ కింద అప్ టు 55% డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. And use our code JR60 to avail 15% extra off. Yo, so ఈ బెడ్ చాలా కంఫర్టబుల్ ఉంటుందని చెప్పినా కదా, because of the 6 layers that it has inside. So నేను 6 లేయర్స్ మీకు మంచి ఒక గ్లిమ్స్ ఇస్తా, ఒక్కొక్క లేయర్ ఒక్కొక్కటి ఏం చేస్తుంది అని. సో మనం కింద నుంచి స్టార్ట్ చేద్దాం. Sixth layer is the anti skid layer. This is the bottom most layer. ఇది ఏం చేస్తుంది అంటే this prevents from skidding or slipping. So బేసిక్గా ఒక మంచి స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. The fifth layer is the HRX support layer. ఇది ఏం చేస్తుంది అంటే ఎంత వెయిట్ ఉన్నా అంత వెయిట్ని ఓపడానికి ఈ లేయర్ హెల్ప్ చేస్తుంది అన్నట్టు. So this is about the fifth layer. And the fourth layer is the zoned Aeroflex springs. So ఈ బెడ్లో మనకి దగ్గర దగ్గర అరౌండ్ 545 కార్బన్ స్ప్రింగ్స్ ఉన్నాయి, which is used for the bounce. And the third layer is the hollow memory foam. So ఈ హాలో మెమరీ ఫోమ్ ఏం చేస్తుంది అంటే మనం పండుకున్నప్పుడు మన పోస్చర్ ఏదో ఒక పోస్చర్ క్రియేట్ అవుతుంది కదా, అచ్చు. సో ఆ అచ్చుని అడాప్ట్ చేసుకోవడానికి ఈ థర్డ్ లేయర్ యూజ్ అవుతుంది. So the second layer is the Airgo cell foam. ఈ లేయర్ ఎందుకు యూజ్ అవుతుంది అంటే మనం పండుకున్నప్పుడు ఎయిర్ మంచిగా పాస్ అయ్యి హీట్ ఎక్కువ క్రియేట్ కాకుండా మన బాడీ కింద స్లీప్ కంఫర్టబుల్ ఉండడానికి హెల్ప్ చేస్తుంది. And the first and the most important layer is the ultra dry cover layer, the first layer that we see. So this is anti-allergic and this also maintains the body temperature as well. This is certified anti-allergic layer that these guys are providing on the very first layer. So yeah, these are the layers and these are the reasons behind why this bed is very comfortable when you're sleeping on this bed. So yeah, that is all about today's video, guys.
ఒకవేళ మీరు బెడ్ కొనుక్కోవాలనుకుంటే నేను కింద ఈ బెడ్ డిస్క్రిప్షన్ పెడతా, ఈ బెడ్ వాళ్ళ వెబ్సైట్ లింక్ అన్ని ప్రొవైడ్ చేస్తా. So use our code JR60 to avail 15% extra off. So that is all about today's video guys. Camera వెనక మా అమ్మ చాలా పేషెంట్గా వీడియో వస్తున్నందుకు అమ్మ thank you so much. And నాకు ఇంతగానం మాట్లాడడానికి, ఇన్ని పాయింట్లు ఇన్ని లేయర్లు మెమరైజ్ చేసుకొని మాట్లాడడానికి కూడా చాలా కష్టమైంది to be honest. So that is all about today's video guys. I end the video here. Video నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See you in the next video. Until then, see you and bye bye.